Fake subscribers, fake likes, fake comments, ఇతను మనీ పెట్టుకుంటున్నాడు అని చాలా మంది నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. అదే కాకుండా చాలా మందికి నా పైన ద్వేషం కూడా స్టార్ట్ అయ్యింది. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీ అందరూ మంచిగా ఉండాలి, మంచిగా ఉంటారని ఆ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, ఇంకా మనం వీడియో టాపిక్లోకి వెళ్తే, నా ఛానల్ మొత్తం fake subscribers, fake comments and fake likes అని చాలా మందికి చాలా రకాలుగా స్ప్రెడ్ చేస్తున్నారు. సో దాని గురించి ఇలా పూర్తిగా వివరంగా మాట్లాడేసుకుందాం. మొదటిగా ఏంటంటే, నాకు ఫస్ట్ నుంచి కూడా ఎవరి సపోర్ట్ కానీ ఎలాంటి సపోర్ట్ కానీ నేను ఇంతవరకు పొందుకోలేకపోయాను. కానీ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మీ అందరు చూపించిన ప్రేమ, సపోర్ట్ అంటే ఆదరణ మొత్తం ఇదిగో యూట్యూబ్ వైటీ స్టూడియోలో మాత్రమే దాగి ఉంది. దీని గురించే చెప్తాను. నాకు ఎలా సబ్స్క్రైబర్స్ వచ్చారు అంటే 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ నాకు ఎలా వచ్చారు తక్కువ వీడియోస్కే, అది మొత్తం చెప్తా ఇప్పుడు లైవ్లో చూపించి. ఎందుకంటే కొంతమంది కామెంట్స్లు అడుగుతున్నారు, ఇంకొంతమంది పర్సనల్గా డిఎం చేస్తున్నారు, చాలామంది అయితే కొంచెం న్యూస్ కూడా స్ప్రెడ్ చేస్తున్నారు. ఫేక్ సబ్స్క్రైబర్స్, ఫేక్ కామెంట్స్, తను మనీ పెట్టి కొన్నాడు, లైక్స్ కూడా కొన్నాడని చెప్పని అంటున్నారు. సో దాని గురించి ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి, ఎందుకంటే తక్కువ టైంలో మీరు చూపించిన ప్రేమ ఆదరణ అలా ఉంది. సో వాళ్ళు అనుకోవడంలో తప్పు లేదు, నేను దానికి యాక్సెప్ట్ చేస్తున్నా. సో వాళ్ళకి సమాధానం చెప్పాలి కాబట్టి ఇదిగో లైవ్లో ఈరోజు మొత్తం చూపించేద్దాం, వాళ్ళతో మాట్లాడేసేద్దాం. సరే, నేను చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నాను. ఎందుకు చేసుకున్నాను, ఎలా చేసుకోవాల్సి వచ్చిందో మొత్తం మీకు ఇప్పటికే వివరంగా చెప్పాను. చేసుకున్న తర్వాత బాగా కష్టపడ్డాను. 12 సంవత్సరాల నుంచి అదే పాకాలో ఉంటున్నాను, అక్కడే కాపురం చేస్తున్నాను అని చెప్పని మనసులో ఉన్నది మొత్తం మీతో పంచుకున్నాను. కష్టపడ్డాను, పొలం పనులు చేశాను, కష్టం విలువ నాకు తెలుసు. సో అది మొత్తం నేను మీకు చెప్తాను ఇప్పుడు. చిన్న వయసులోనే పెళ్లి చేసుకున్నాం కదా, మనకంటూ కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. సొంత ఇల్లు అనేది ఒకటి ఉండాలి, ఎవరి కాళ్ళ కింద బ్రతకూడదు, మన కాళ్ళ మీద మనమే నిలబడాలని ప్రతిరోజు పరితపిస్తూ ఉండేవాళ్ళం మా భార్య నేను ఇద్దరం కలిసి. సరే, అదే క్రమంలో నా భార్య నేను ఇద్దరం కలిసి ప్రైవేట్ జాబ్లో జాయిన్ అయ్యి పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసి చిన్న చిన్న అప్పులన్నీ కట్టుకుంటూ కష్టపడుతూ బాధపడుతూ ఇంట్లో తింటూ తర్వాత ఉన్న బాకీలన్నీ తీర్చుకుంటూ మంత్ ఎండింగ్కి మనీ సరిపోక మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర అప్పు చేయాల్సి వచ్చే పరిస్థితులు మాకైతే ఏర్పడ్డాయి. ఇంకా మంత్ ఎండింగ్కి మా దగ్గర అసలు మనీ కూడా ఉండే కాదు, ఇంకా ఎవరో ఒకరి దగ్గర అప్పు చేయాల్సి వచ్చేదే. సరే, ఇవన్నీ తీసి పక్కన పెడితే ఇంకా మనం టాపిక్లోకి వెళ్దాం. మ్యాటర్ ఏంటనేది, అందరూ యూట్యూబ్లో మంచిగా వీడియోస్ చేసి ఒక సెకండ్ సైడ్ ఇన్కమ్ అనేది క్రియేట్ చేసుకుంటున్నారు మంచిగా అని చెప్పని నేను నా భార్యకి చెప్పాను. నేను కూడా వీడియోస్ చేస్తాను అని చెప్తే మా భార్య she side no అని చెప్పింది. సరే, మా అమ్మకి చెప్పాను, అమ్మా నేను కూడా వీడియోస్ చేస్తానమ్మా, అందరూ యూట్యూబ్లో ఇట్లా వీడియోస్ చేస్తున్నారు, అందరూ మంచిగా సంపాదించుకుంటున్నారు, నేను కూడా వీడియోస్ చేస్తానని చెప్తే my mother also no అని చెప్పింది అనమాట. సరే, ఇంకా వాళ్ళిద్దరు నో అని చెప్పినా సరే నేనైతే ఊరుకోలేదు, అసలు వదలలేదు. నాకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా సరే, ఏ చిన్న సహాయం కావాలన్నా సరే, నాకు ఒక అక్క ఉంది మా ఇంట్లో, పెద్ద అక్క. ఆ అక్కకు చెప్తాను వెళ్ళి, అంటే మీకు ఆల్రెడీ ముందే చెప్పాను, నాకు ముగ్గురు అక్కలు, ఒక ఇద్దరు, అంటే నేను ఒక అన్నయ్య, ఇద్దరు బ్రదర్స్, మేము మొత్తం ఐదుగురు మా అమ్మకి. ఆ ముగ్గురు అక్కల్లో ఒక అక్క చనిపోయింది, మా ఇద్దరు బ్రదర్స్లో మా అన్నయ్య చనిపోయాడు. సో ఇది మా పరిస్థితి. సరే, ఏదేమైనా సరే మా అక్కకి చెప్పాను, అక్క నాకంటూ సపోర్ట్ లేదు కదా, అంటే ఒక స్టేబుల్ ఇన్కమ్ అనేది నాకు కావాలి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, నాకు మంచిగా హౌస్ కూడా లేదు కదా, యూట్యూబ్లో చాలామంది వీడియోస్ చేసి మనీ సంపాదిస్తున్నారు అక్క, ఎక్కువ అంటే ఎక్కువ కాదు, ఒక సైడ్ బాగున్నట్టే కదా అందరూ. సో దాని గురించి మా అక్కకి పూర్తిగా వివరంగా చెప్పాను. ఆమె ఆశా వర్కర్ అనమాట. సరే చెప్తే ఆమె అర్థం చేసుకొని, సరే చెయ్యి అబ్బాయి, కానీ ఏదైనా సరే మంచిగా చెయ్యి, కొంచెం కొత్తగా చేయి మంచిగా, మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర నుంచి హేట్ అనేది తెచ్చుకోవద్దని చెప్పని చెప్పింది. సరే అక్క అది నేను చూసుకుంటా అని చెప్పని 2 ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ అయితే పెట్టా. ఫస్ట్ చీరాల్లో ఫుడ్ వీడియో ఛానల్ ఒకటి పెట్టాను, మిస్టర్ ఫంకీ కింగ్ అని. దాంట్లో ఫుడ్ వీడియోస్ చేశాను, అవి కొంచెం బాగా వైరల్ అయ్యి చీరాల నుంచి నాకు చిన్న చిన్న ప్రమోషన్స్ వచ్చాయి. తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మళ్ళీ ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి, ఇది Enoshempire అనే ఛానల్ స్టార్ట్ చేసి ఇందులో ఒక మంచి కంటెంట్ చేద్దాం అనుకున్నాను. అయితే నాకు వేరే కంటెంట్కి వెళ్ళాలనే ఆలోచనలు, ఎందుకంటే నా లైఫే ఒక పెద్ద కంటెంట్ అనమాట. చిన్నప్పటి నుంచి నేను ఎన్ని కష్టాలు పడ్డాను, స్టిల్ ఇప్పుడు ఎలా బ్రతుకుతున్నాను ఏంటనేది అది ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దాం అనుకున్నా. కొంతమంది ఉంటారు అంటే హ్యుమానిటీ స్టిల్ బ్రతికే ఉంది అని నా ఛానల్ ద్వారా నాకు ఇంకా బాగా అర్థమైంది. అది పూర్తిగా చెప్తాను, చూపిస్తాను దీని ద్వారా లైవ్లో. సో ఛానల్ పెడితే ఒక వీడియోకే నాకు చాలామంది దగ్గర దగ్గరగా చాలామంది సబ్స్క్రైబర్స్, అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత సబ్స్క్రైబర్స్ వచ్చారు. అది ఇప్పుడు లైవ్లో చూపిస్తా. నేను ఈ వీడియోస్ చేసి ఇప్పుడు కొంచెం సక్సెస్ అంటే నాకంటూ ఒక ఫ్యామిలీ క్రియేట్ అయిందంటే అది కేవలం మా అక్క ఇచ్చిన సపోర్ట్ వల్లే. ఆమె ఇచ్చిన ఒక చిన్న మాట, చేయ అబ్బాయి ప్రాబ్లం ఏం లేదు మంచిగా చేయని చెప్పి చెప్పడం వల్లే నేను వీడియో స్టార్ట్ చేసి చేస్తున్నాను. సరే ఇప్పుడు మనం డైరెక్ట్ లైవ్లోకి వెళ్ళిపోదాం ఇంకా. సరే ఇక మనం లైవ్లోకి వచ్చేస్తే ఇదనమాట ఫోను. ఇందులో వైటీ స్టూడియో ఓపెన్ చేస్తాను. నాకు ఏ వీడియోకి బాగా సబ్స్క్రైబర్స్ వచ్చారు అని చెప్పని చూపిస్తా చూడండి. ఇది వైటీ స్టూడియో. వైటీ స్టూడియో మనం ఓపెన్ చేసాము. ఓపెన్ చేస్తే ప్రజెంట్ నాకు 1,47,330 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, టోటల్ సబ్స్క్రైబర్స్. నా వ్యూస్ వచ్చేసరికి లాస్ట్ 28 డేస్లో 14.7 మిలియన్స్ ఉంది. ఇక్కడ వాచ్ టైం హవర్స్ వచ్చేసరికి 66.6K ఉందన్నమాట. ఇవన్నమాట మొత్తం. సరే ఆల్ వీడియోస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఆల్ వీడియోస్లోకి వెళ్తే కింద కంటెంట్ ఆల్ వీడియోస్లోకి వెళ్దాము. ఇదిగోండి వీ వాల్లోకి వెళ్దాం. వీ వాల్లోకి వెళ్తే నేను మొత్తం పోస్ట్ చేసిన వీడియోస్ ఇవే మన ఛానల్లో. అయితే వీటన్నిటికీ నాకు 1000 1000 1000 వ్యూసే వచ్చాయి. ఫైనల్గా నాకు 12 షార్ట్స్ అప్లోడ్ చేసిన తర్వాత నేను 13వ షార్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఇది అప్లోడ్ చేశాను, 13వ షార్ట్. ఈ షార్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ ఒక్క షార్ట్కే నాకు ఇదిగోండి 11.9 మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. అంటే దగ్గర దగ్గరగా 1,19,00,000 వ్యూస్ అయితే వచ్చాయి. దీనికి లైక్స్ కూడా 4,98,000 లైక్స్ వచ్చాయి. ర్యాంకింగ్ బై వ్యూస్లో నెంబర్ 1 పొజిషన్లో ఉందన్నమాట ఈ షార్ట్. సరే దాన్ని క్లిక్ చేసి నాకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు చూస్తే ఇదిగోండి పైన కూడా మీరు చదవండి. Wow, you got lots more views and viewers are sticking around to watch your short for longer. ఓకేనా. సరే నెక్స్ట్ ఈ ఒక్క షార్ట్కి చూడండి, ఇదిగోండి ఇక్కడ వ్యూస్. దీన్ని కొంచెం పక్కకంటే నాకు 1,32,400 మంది సబ్స్క్రైబర్స్ ఈ ఒక్క షార్ట్కే వచ్చారనమాట. అంటే ఇది అలా ఉంది ఆ షార్ట్. అంటే నా లైఫ్ ఏంటి, నేనేంటి, ఫస్ట్ నుంచి ఎన్ని కష్టాలు పడ్డాను, మా నాన్న చనిపోయాడు, మా అన్నయ్య చనిపోయాడు, నాకంటూ ఏ సపోర్ట్ లేదని చెప్తే హ్యుమానిటీ స్టిల్ మానవత్వంతో ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయాలని చెప్పని నన్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలియజేసుకుంటున్నాను. సో ఇదనమాట. ఇంకా దీనిపైన వీడియోలోకి కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి.
ఆ తర్వాత ఆల్మోస్ట్ ఈ ఒక్క షార్ట్ తర్వాత నా ఛానల్ మొత్తం వైరల్ అయింది. ఇదిగోండి ఇక్కడ 8,34,000 వ్యూస్ వచ్చినాయి దీనికి. దీంట్లోకి వెళ్ళి చూస్తే ఇదిగోండి ఇక్కడ చూస్తే ఈ వీడియోకి 5,200 మంది సబ్స్క్రైబర్స్ ఇచ్చారు. ఇక అట్లా వస్తూనే ఉన్నారన్నమాట నాకు సబ్స్క్రైబర్స్. ఇదిగోండి ఇక్కడ 100K celebration చేశాను. ఇది 1,07,000 వ్యూస్ అయితే వచ్చినాయి నాకు, 1,17,000 వ్యూస్. దీనికి కూడా నాకు 283 మంది సబ్స్క్రైబర్స్ అలా వస్తూనే ఉన్నారు. ఆ తర్వాత నేను కొన్ని లాంగ్ వీడియోస్ కూడా, ఒక 3 లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను నా ఛానల్లోనే. ఇదిగోండి లాంగ్ వీడియోస్ వచ్చేసరికి my home tour అని ఒకటి చేశాను, 12,000 వ్యూస్ వచ్చాయి. తర్వాత నేను ఆర్మీకి ఎందుకు వెళ్ళలేకపోయానంటే 7,900 వ్యూస్ వచ్చాయి. తర్వాత నాకు పెళ్ళయ్యి 12 సంవత్సరాలు ఇదే ఇంట్లో ఉంటుందని ఒక తమ్మునేలు వేసి వీడియో చేస్తే దానికి 18,000 వ్యూస్ వచ్చాయి. ఇది నా ఛానల్. ఇక ఫైనల్గా వచ్చేసరికి ఇక్కడ మానిటైజేషన్లోకి వెళ్దాం ఒకసారి. ఇక్కడికి వెళ్తే మనకి ఈ మానిటైజేషన్ అయిపోయింది. ఇది ఏమంటారు, హాఫ్ మానిటైజేషన్ అంట. ఇది అయిపోయింది మనకి 3 మిలియన్ వ్యూస్, ఇది కంప్లీట్ అయిపోయింది. కాకపోతే ఇక్కడ అప్డేట్ వచ్చేసరికి షోవింగ్ డేటా అప్డేట్ వచ్చేసరికి జస్ట్ 14 సెప్టెంబర్ మాత్రమే ఉంది. ఇక్కడ 10 మిలియన్స్ వస్తే ఫుల్ వ్యూస్ వస్తే ఫుల్ మానిటైజేషన్. మనకి 5.8 మిలియన్ వ్యూస్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పూర్తి డే అంటే ఈ డేట్ మొత్తం పూర్తిగా అప్డేట్ అయితే ఇది కూడా ఫుల్ అయిపోయింది మనకి. ఆల్రెడీ 14 మిలియన్ వ్యూస్ ఉన్నాయి కదా మన ఛానల్లో, ఫుల్ మానిటైజేషన్ అయితే అయిపోతుంది మనకి, దాంట్లో ప్రాబ్లం అయితే లేదు. ఇది కేవలం మీరు ఇచ్చిన సపోర్ట్ మాత్రమే, మీరు ఇచ్చిన ప్రేమ మాత్రమే. ఎవరైతే fake followers, fake subscribers, fake comments, fake likes అంటున్నారో వారి కోసం మాత్రమే వీడియో చేశాను. చూశారు కదా అందరూ, ప్రతి ఒక్కరికి పూర్తిగా అర్థమైంది కదా. నేనైతే ఎక్కడ కూడా కొనటం లేదు డబ్బులు పెట్టి. ఒకవేళ కొనాల్సి వస్తే అదేందో ఇంటికి రాళ్ళే కొనుక్కుంటాను. ఇంకోటేందో తెలుసా, నాకు ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా దగ్గర దగ్గరగా 1.5 మిలియన్ వ్యూస్ వెళ్ళింది ఆ వీడియోకి. చాలామంది ఫాలోవర్స్ వచ్చారు ఇన్స్టాగ్రామ్లో కూడా. ఇన్స్టాగ్రామ్ నుంచి డిఎమ్స్ వచ్చాయి, యూట్యూబ్లో కామెంట్స్ వచ్చాయి, చాలామంది హెల్ప్ చేస్తామన్నారు. నిజం చెప్తున్నాను, నేను సబ్స్క్రైబ్ అనే సపోర్ట్ అడిగాను, మీ అందరు నాకు సబ్స్క్రైబ్ చేశారు. నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే ఈరోజు కారణం కేవలం మీ వల్లే. నా లైఫ్లో ఒక బిగ్ బిగ్ అచీవ్మెంట్ ఉందంటే అది కేవలం యూట్యూబ్ ఫ్యామిలీ మాత్రమే. తర్వాత ఎవ్వరు నాకు చాలామంది పైసలు వేస్తా అన్నారు, ఫోన్పే నెంబర్ ఇవ్వమన్నారు, అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వమని చెప్పారు. కానీ ఒక్కళ్ళు కూడా ఒక్క దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు. నేను ఇచ్చుంటే నాకు దగ్గర దగ్గరగా కొద్దిగా కొంచెమే కాదు ఎక్కువ ఎక్స్పెక్టేషన్సే ఉండే. చాలామంది నాకు మనీ వేసేవాళ్ళు, కానీ నేను ఎవరి దగ్గర రూపాయి కూడా తీసుకోలేదు. నేను జస్ట్ సపోర్ట్, నా ఫ్యామిలీ గడవాలి, నేను ఆ ఇల్లు కట్టుకోవాలి, నేనంటూ ఒక మంచి పొజిషన్లో ఉండాలి, దానికోసమే ఆశపడి సబ్స్క్రైబ్ అనే సపోర్ట్ అడిగాను. ఇక్కడ నుంచి మీకు మంచి కంటెంట్ ఇస్తాను, ఆ టాలెంట్ నా దగ్గర ఉంది, నేను చూపిస్తాను ఇక్కడ నుంచి నా టాలెంట్ ఏందనేది. కానీ నేను ఎవరి దగ్గర రూపాయి మనీ కూడా తీసుకోలేదు, ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి కూడా నేను అన్యాయంగా ఆశించలేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం ఒప్పుకుంటాను, నాకు చిన్న చిన్న బాకీలు ఉన్నాయి, దగ్గర దగ్గరగా ఒక 2 lakhs వరకు నాకు అప్పులు ఉన్నాయి. వాటిని క్లియర్ చేసుకుంటే చాలు, అదే నాకు కోట్ల ఆనందం. నిజంగా మీరు చూపించిన ప్రేమ ఆదరణ నా జీవితంలో మర్చిపోలేను. మా అమ్మ అయితే ఫుల్ హ్యాపీ, మా అయితే ఫుల్ హ్యాపీ. మాకంటూ ఒక బలం వచ్చిందంటే ఒక సపోర్ట్, అంటే మాకు ఒక ఫీలింగ్ అనేది వచ్చింది. అరే మనకి ఇంకా ప్రాబ్లం లేదు, మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది, ఏ కష్టం వచ్చినా సరే ఇంకోటి మనకు సపోర్ట్ చేస్తారు, నేను ఇక్కడ నుంచి కంటెంట్ ఇస్తాను, నాకంటూ ఒక ఇన్కమ్, ఒక స్టేబుల్ ఇన్కమ్ అనేది క్రియేట్ అవుతుందని బలమైన నమ్మకంతో ఉన్నాను. మా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా ఉంది. మా అల్లుడు వచ్చాడు, నాకు 100K subscribers రాగానే 100K celebration కూడా చేశారు. నన్ను ప్రేమించేవారు చాలామంది ఉన్నారు, నన్ను హేట్ చేసేవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఒకటే చెప్తున్నా, మీరు నా గురించి ఎంత చెప్పుకున్నా, నన్ను ఎంత తిట్టుకున్నా సరే అవన్నీ నాకు దేవుడిచ్చే దీవెనలే, అది మాత్రం నేను అనుకుంటాను. అంతేగాని మీరు నన్ను హేట్ చేశారని చెప్పి నేను మిమ్మల్ని హేట్ చేయను. మీ మీద పగ తీర్చుకునే అంత శక్తి బలం కూడా నాకు లేదు. దయచేసి మీ అందరికీ వందనాలు. ఈరోజు ఎలా ఉందననే మీరు చూడగలరు. ప్రతి ఒక్కరు ఎవరైనా పుట్టంగానే ఎవరు పెద్దోళ్ళు ఎవరు, పెద్దవాళ్ళు అవ్వటం కోసమే, సక్సెస్ అవ్వటం కోసమే ట్రై చేస్తారు. ఏమో తెలియదు కదా ఎవరి లైఫ్ ఎలా రాసి పెట్టింది అనేది. సో నేను సక్సెస్ అవ్వడానికి కోసమే ముందుకెళ్తున్నాను. ఈ రోజు వీడు పాకలో ఉన్నాడు, గుడిసెలో ఉన్నాడు, వీడికి ఏముంది, వీడికి ఎవడున్నాడు వెనక ముందని మీరు మాట్లాడచ్చు, అనేకమైన మాటలు మాట్లాడచ్చు. కానీ ఒక రోజు అంటూ వస్తుంది, ఎవరికైనా సరే దేవుడు ఒక రోజు ఇస్తాడు. ఆ రోజు కోసం వెయిట్ చేస్తున్నాను. ఆ రోజు వచ్చినప్పుడు కూడా నేను మీ గురించి ఏం ఆలోచించను, మీ గురించి నేను ఏం మాట్లాడను. ఓకే, నాకంత టైం కూడా, నాకంత పని కూడా లేదు, మీ గురించి మాట్లాడేంత శక్తి నా దగ్గర లేదు. ఓకేనా? నాదేంటంటే మా అమ్మను, నా భార్యను, నా పిల్లల్ని, నా చుట్టుపక్కల ఉండే నా వాళ్ళని మంచిగా చూసుకోవాలి, వాళ్ళ ముందు బాగుండాలి. సో అదే నేను.